Bigg Boss house లో నిఖిల్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు, అది కూడా హౌస్ మేట్స్ కోసం. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం లైవ్ లో నిఖిల్ యష్మికి అలాగే పృథ్వీకి ఏం చెప్తున్నాడు అంటే, నన్ను చాలా మాటలు అన్నారా, అది కూడా సోనియా విషయంలో. సోనియాని నేను ఇన్ఫ్లుయెన్స్ చేశానని, అలాగే నన్ను సోనియాని ఇన్ఫ్లుయెన్స్ చేసిందని, అమ్మ బాబోయ్ ఒకటి కాదు రెండు కాదు ఇన్ని మాటలు నా లైఫ్లో ఎప్పుడూ పడలేదు, నేను చెయ్యలేని తప్పు కూడా వీళ్ళు నా మీద రుద్దడానికే చూశారు. అసలు నిఖిల్ గారితో ఆట అంటే ఎలా ఉంటుందో అది కొన్ని రోజుల్లోనే వీళ్ళకి చూపిస్తానంటూ, నాతో పోటీ పడటానికి ఎవరన్నా రావడానికి భయపడాలరా అంటూ చెప్పుకొస్తుంటే యష్మి కలగ చేసుకొని మేం కూడా అదే చెప్తున్నాంరా, ఒకప్పుడు నిఖిల్ గాడి ఆట నెక్స్ట్ లెవెల్ ఉంటుందని హౌస్లో ఉన్న వాళ్ళందరూ అనుకునేవారు, అలాగే మళ్ళీ ఇప్పుడు అనుకోవాలి. నిన్ను ఎవరైనా టార్గెట్ చేస్తే నువ్వు వాళ్ళని వదలకంటే అసలు వదిలే ప్రసక్తి అయితే లేదు. ఎప్పటి నుంచి చెప్తున్నాను, ఒకవేళ బిగ్ బాస్ నన్ను నామినేషన్ చేయమని చెప్తే గనక ఖచ్చితంగా నా మైండ్లో నలుగురు ఉన్నారు. అందులో మొదటగా ప్రేరణ, విష్ణుప్రియ, ఓం ఆదిత్య, మణికంఠ, వీళ్ళ నలుగురిని కూడా నామినేషన్ చేస్తానని చెప్తున్న సమయంలో అప్పుడే మణికంఠ వచ్చాడు. ఏంట్రా నా పేరు వినిపించింది అంటే, ఏం లేదురా నేను నిన్ను నామినేషన్ చేస్తానని చెప్తే నన్ను నామినేషన్ చేస్తే నేను అసలు ఊరుకునేది లేదురా, ఎందుకు నామినేషన్ చేస్తానంటూ నిఖిల్తో గొడవకు దిగాడు. అయితే నిఖిల్ అంటున్నాడు, ఇది నా నామినేషన్, నువ్వెవర్రా అడగడానికంటూ చెప్పుకొచ్చాడు. ఏదేమన్నా సరే మిమ్మల్ని అడిగితే నిఖిల్ అగ్రెసివ్నెస్ ఇప్పటి వరకు చూడలేదన్నారు కదా, ఈ రోజు నామినేషన్లో చూస్తారా అంటూ గట్టిగా ఇచ్చుకున్నాడు మణికంఠకి. అంతేకాదు ఒక్కొక్కడికి చూపిస్తాను బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్ అంటే ఏంటో అంటూ మొత్తానికి సంచలన నిర్ణయం తీసుకున్నాడు నిఖిల్. మరి మొత్తంగా మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.